People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కూటమి మోసాలపై వెన్నుపోటు పుస్తకం ఆవిష్కరణ. రాజ్యాంగం సజీవ పరిణామ పత్రం, సిజేఐ గవాయ్. మోదీ రిటైర్మెంట్ ప్రకటించి అమిత్ షాను ప్రధానిని చేయాలి, కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు. చార్ధామ్ యాత్రకు హెలికాప్టర్ సర్వీసులు రద్దు. తీవ్రమైన యుద్ధం, ఇరాన్ రక్షణ శాఖ ప్రధాన కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడి. ఏపీలో కూటమి ప్రభుత్వం ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చకుండా మోసం చేస్తుందని ఆరోపిస్తూ కూటమి మోసాలపై వెన్నుపోటు అనే పుస్తకాన్ని వైసీపీ ఆదివారం ఆవిష్కరించింది. విశాఖపట్నంలోని వైసీపీ కార్యాలయంలో ఎంపీ బాబురావు, ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి, కేకే రాజు, గణేష్ కుమార్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా అనకాపల్లి జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షుడు, మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతూ కూటమి ఏడాది పాలనా వైఫల్యాలను, మోసాలను ఎండగడతామని పేర్కొన్నారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై కేసులు పెడుతోందని ఆరోపించారు. వైసీపీ నాయకులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలో 1,50,000 కోట్ల రూపాయల అప్పు చేసి ప్రజలకు ఒరగబెట్టిందేమీ లేదని పేర్కొన్నారు. పేద ప్రజలను మోసం చేయడంలో చంద్రబాబు దిట్ట అని విమర్శించారు. రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందని పేర్కొన్నారు. నాయకులు, అధికారుల తప్పిదం వలన ఏపీలో వైసీపీ ఓటమి పాలైందని స్పష్టం చేశారు. వివిధ పరిస్థితులకు అనుగుణంగా మార్పులను స్వీకరించే సజీవ, సహజ పరిణామ పత్రంగా భారత రాజ్యాంగాన్ని భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ అభివర్ణించారు. ఎడిన్బర్గ్ లా స్కూలులో పరిణామ పత్రంగా రాజ్యాంగం అనే అంశంపై సీజేఐ ప్రసంగిస్తూ మారుతున్న కాలంలో వచ్చిన సవాళ్లను ఎదుర్కోవడానికి గడిచిన 75 ఏండ్లలో అనేక సవరణలను భారత రాజ్యాంగం వీక్షించిందన్నారు. వివిధ సందర్భాలలో రాజ్యాంగంపై సుప్రీంకోర్టు ఇచ్చిన వివరణ కారణంగా ఉత్పన్నమయ్యే ప్రశ్నలకు పార్లమెంటు సకాలంలో స్పందించి పార్లమెంటులో రాజ్యాంగానికి సవరణలు తీసుకురావడం ద్వారా సమాధానాలు ఇచ్చిందని తెలిపారు. కొత్త తరాలకు చెందిన మార్పులకు అనుగుణంగా రాజ్యాంగంలో మార్పులు అవసరమవుతాయని చెప్పారు. అహ్మదాబాద్లో జరిగిన ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంపై ప్రజాశాంతి పార్టీ నాయకుడు కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ విమాన ప్రమాదానికి బాధ్యత వహిస్తూ పౌర విమానయాన శాఖ మంత్రి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. విమానయాన శాఖ ఎంతో క్లిష్టమైనదని, దానిని చిన్నవాడైన రామ్మోహన్ నాయుడికి ఏవియేషన్గా అవగాహన లేదని అన్నారు. రామ్మోహన్ ఒక్క గంట కూడా విమానయాన రంగం గురించి చదవలేదని పేర్కొన్నారు. అందుకే రామ్మోహన్ నాయుడిని బర్తరఫ్ చేసి ఏవియేషన్పై అనుభవం ఉన్న ఎంపీకి విమానయాన శాఖ బాధ్యతలు అప్పగించాలని ప్రధాని మోదీని కోరారు. రామ్మోహన్ నాయుడితో తనకు వ్యక్తిగత గొడవలు ఏవీ లేవని కేఏ పాల్ స్పష్టం చేశారు. ఆయనకు కేబినెట్లో ఇంకా వేరే పదవి కావాలని కోరుకుంటానని అన్నారు. కానీ భారత ప్రతిష్టను దృష్టిలో ఉంచుకొని విమానయాన శాఖ మంత్రి పదవి నుంచి రామ్మోహన్ నాయుడిని తొలగించాలని కోరారు. ప్రధాని మోదీపై అనేక దేశాల నుంచి ఒత్తిడి రాకపోతే రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ప్రధాని మోదీ కూడా రిటైర్మెంట్ ప్రకటించాలని, ప్రధాని బాధ్యతను అమిత్ షాకు అప్పగించాలని డిమాండ్ చేశారు. ప్రతిష్టాత్మక చార్ధామ్ యాత్రకు హెలికాప్టర్ సర్వీసులను రద్దు చేశారు. 2 రోజుల పాటు హెలికాప్టర్ సర్వీసులను రద్దు చేస్తున్నట్టు సంబంధిత అధికారులు ప్రకటించారు. ఆదివారం ఉదయం గుప్తకాశీ నుంచి కేదార్నాథ్కు వచ్చిన హెలికాప్టర్ తిరిగి వెళ్తూ కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్ సహా హెలికాప్టర్లో ఉన్న ఏడుగురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఈ నేపథ్యంలో అధికారులు 2 రోజుల పాటు చార్ధామ్ యాత్రకు హెలికాప్టర్ సర్వీసులను రద్దు చేయాలని నిర్ణయించారు. ప్రమాదం జరిగిన వెంటనే ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి సీనియర్ అధికారులతో అత్యవసర సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రమాదంపై వారితో చర్చించారు. ప్రతికూల వాతావరణం నేపథ్యంలో పర్యాటకుల క్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని 2 రోజుల పాటు హెలికాప్టర్ సర్వీసులను రద్దు చేయాలని నిర్ణయించారు. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. ఆపరేషన్ రైజింగ్ లయన్ పేరుతో ఇజ్రాయెల్ జరుపుతున్న దాడులకు ప్రతీకారంగా ఇరాన్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతోంది. ఇరు దేశాల మధ్య ఆదివారం తెల్లవారుజామున భీకర దాడులు చోటు చేసుకున్నాయి. ఇరాన్ రక్షణ మంత్రిత్వ శాఖ ప్రధాన కార్యాలయంతో పాటు ఎస్పీఎన్డీ అణు ప్రాజెక్టుపై ఇజ్రాయెల్ రక్షణ దళాలు దాడులు చేశాయి. టెహ్రాన్లోని ప్రభుత్వ అణ్వాయుధ ప్రాజెక్టుకు సంబంధించిన లక్ష్యాలపై విస్తృతమైన దాడులను పూర్తి చేసినట్లు ఇజ్రాయెల్ ప్రకటించింది. వాటిలో ఇరాన్ దాచిపెట్టిన అణు ఆర్థిక ప్రదేశం కూడా ఉందని, కీలక అణు శాస్త్రవేత్తలు, అధికారులు చనిపోయినట్లు తెలిపింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.